అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను.
ఆ చూడండి, అందుకు ప్రభువు ఇట్లా నేను ఆ అంటే అననీయతో చెప్పిన మాట, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనము, ఏర్పాటు లేదా పిలుపు, ఏర్పాటు. అపోస్తలుడైన పౌలు గురించి నా నామం భరించుటకు నేను ఏర్పరచుకున్న సాధనము. కాబట్టి దేనికి ఏర్పరచుకున్నాడు ఎంతో వ్రాయబడింది ఇక్కడ స్పష్టంగా. ఆ తర్వాత వచ్చిన పదహారు వచనం చదవండి.
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను.
చూడండి, అతని పిలుపు, అపోస్తలుడైన పౌలు యొక్క పిలుపు ఏమిటంటే రాయబడింది, అతడు నా నామము కొరకు చెప్పండి ఎన్ని శ్రమలు అనుభవించవలెనో నేను ఇతనికి చూపుదును. నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలో చూపిస్తాను. ఏం పిలుపు అండి పిలుపు? ఎవడనొచ్చి వచ్చారా నిన్ను నిన్ను ఏర్పరచుకుంది ఎందుకంటే ఆడ పిచ్చి కొట్లు కొట్టడానికి నేను వస్తారంట, వీపు మీద కొట్టడానికి నిన్ను రమ్మంటే వెళ్తాడు ఎవడన్నా? ఇదేం పిలుపు అర్థం కాదు. చూడండి ఏమంటాడు, అతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలెనో నేను ఇతనికి చూపదును. నా నామము కొరకు సూర్యకార్యాలు, వీరకార్యాలు, స్వస్థతలు, విడుదలు, సూచక్రియలు, మహత్క్రియలు, అవో బహు భయంకరమైన లేదా గొప్ప గొప్ప క్రూసైడ్స్, ఆ వేల మంది మధ్యలో లైట్స్ పెట్టి ఆ విధంగా గొప్ప ఘనమైన కీర్తి పరిచర్య దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడంటే బాగుండేది. ఇది ఎక్కడ పిలుపు? ఏం పిలుపు? నా నామము నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించవలెనో నేను అతనికి, చెప్పండి, ఇది పిలుపు. నేను అనట్లేదు, బైబిల్లో రాయబడిన మాట. మనం అంటే పిలుపు అంటే అన్నా పెద్ద అది చాలా అద్భుతమన్నా, సేవ పిలుపు అద్భుతమన్నా, సేవకుడు అవడం బా అందరి మధ్యలో నిలబడి మాట్లాడుతుంటే ఎంత ఘనత. అది కాదు పిలుపు. ఏం పిలుపు? నా నామము నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించవలెనో నేను అతనికి చూపిస్తాను. సోదరుడు సహోదరి, ఇది చెయ్యి అంటాడు అంతే, ఇది చెయ్యి అంటాడు అంతే తప్ప నిన్ను ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఇవ్వడు. పిలుపులు ఎలా ఉంటుందంటే నువ్వు ఇది చెయ్యి అంటాడు అంతే. అంటే నీ పర్మిషన్ ఏమి తీసుకోడు దేవుడు. నిన్ను సేవకు పిలవడానికి, నేను అప్పగించడానికి నీ పర్మిషన్ అవసరం లే ఆయనకు. ఎందుకని? ఇది చెయ్యి అంటాడు దేవుడు అంతే, that's all. చూడండి, అసలు అననీయ కలవలేదు. అక్కడ అంటాడు, ప్రభా వాడు చాలా మంది అందరు కొట్టి చంపుతున్నాడు అందరినీ, వాడి దగ్గర పొమ్మంటున్నావు అంటే, లేదు లేదు నువ్వు వెళ్ళు, నేను మార్చాను, నువ్వు వెళ్ళు, ముందు వెళ్ళి చెప్పు, నా నామం మీద ఎన్ని శ్రమలు అనుభవించాలో అది చూపిస్తాను, నువ్వు చెప్పంటాడు అననీయతో.
అసలు ఇంకా కలవలేదు పేతురు ఈ మాట. ఆ అపోస్తలుడైన పౌలు ఆ కళ్ళు పోగొట్టుకుని అంతా మనకు తెలుసు, దమస్కు మార్గంలో ఆ స్టోరీ అంతా. అక్కడ వస్తాడు, అననీయని పంపిస్తాడు. ఇంకా పౌలు అసలు మినిస్ట్రీ ఒక్క అడుగు కూడా పెట్టలేదు పరిచర్యలో, ఒక్క అడుగు పెట్టలేదు, ఒక సంఘం స్థాపించలేదు, ఒక ఆత్మ రక్షించలేదు, పరిచర్యే ప్రారంభించలే. కానీ ఏ పరిచర్యో ఏం చేయాలో అంత స్పష్టంగా చెప్పేస్తున్నాడు. ఏమంటాడు? నా నామము నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించవలనో నేను అతడు చూపించా. అంటే ఆయన నీ పర్మిషన్ ఏమి అడగడు, నువ్వేం చేయాలా, ఏ పరిచర్య చేయాలి, కాబట్టి ఇది చెయ్యి అంటాడు అంతే. నీ ఎంపిక ఉండదు పరిచర్యలో. నేను ఇదే చేస్తాను అంటే అది నీ పరిచర్య అయిపోతుంది, ఆయన చేసే పరిచర్య కాదు. నేను ఈ పనే చేస్తాను, ఈ సేవే చేస్తాను అంటే నువ్వు డిసైడ్ చేసుకోవడం కాదు. ఇంకో విధంగా చెప్పాలి, ఇంటర్మీడియట్కి వచ్చారనుకోండి, ఎంపీసీనా బైపీసీనా సిఈసీ హెచ్ఈసా మనం సెలెక్ట్ చేసుకుంటాం. అది ఇంజనీరా డాక్టరా మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఏదైనా కావచ్చు, ఈ లోకంలో అన్నీ కూడా మనమే సెలెక్ట్ చేసుకుంటాం. భార్యను మనమే సెలెక్ట్ చేస్తాం, భర్తను మనమే సెలెక్ట్ చేసుకుంటాం, ఇండ్లు మనమే సెలెక్ట్ చేసుకుంటాం, వ్యాపారాన్ని మనమే సెలెక్ట్ చేసుకుంటాం, ప్రతిదీ మనమే సెలెక్ట్ చేసుకుంటాం. ప్రతిదీ నీ సెలక్షనే, నా సెలక్షనే. కానీ సేవ అలాంటిది కాదు. వింటున్నారండి? దేవుని పిలుపు అలాంటిది కాదు. అక్కడ నీ సెలక్షన్ లేదు, ఆయన ఆయన సెలక్షన్ అంతే. కాబట్టి నువ్వు చెయ్యి అంటాడు అంతే, నీ ఎంపిక లేదు, నీ సెలక్షన్ లేదు, నీ పర్మిషన్ ఏమీ అవసరం లేదు ఆయనకు. ఎందుకని? మనమేమో సృష్టి, ఆయనేమో సృష్టికర్త. సృష్టికర్తకు సృష్టి మీద చెప్పండి అధికారం ఉందా లేదా? అందరూ చెప్పాలి గట్టిగా. అది సావరెన్సీ, ఆయన సార్వభౌమాధికారము, ఆయన సావరెన్సీ, ఆయనకు అంత హక్కు ఉంది, ఆయన దగ్గర ఉంచుకుంటాడు అధికారాన్ని. ఇది నిజమైన సేవ, ఒరిజినల్ సేవ. అపోస్తలుడైన పౌలు దేవుని ద్వారా ఏర్పరచబడి చేసిన సేవలో పౌలు యొక్క ఎంపిక లేదు, పౌలు ఎంపిక లేదు. దేవుడే ఎంచుకున్నాడు. ఏమని? పౌలు వెళ్ళు, శ్రమలు బాధలు కష్టాలు కన్నీరు నీ సేవ నేను రాసిచ్చాను అంతే. నీ ఎంపిక లేదు ఇంకా, ఆయన ఎంపిక, ఆయన డిసైడ్ చేసి నిన్ను పంపిస్తాడు. సోదరుడు సహోదరి, దేవుడు మనల్ని ఏం చేయమని చెప్పాడో, దేవుడు నిన్ను దేనికి ఎంచుకున్నాడో, ఎక్కడ ఉండమన్నాడో ఆయన ఎంపికలో ఉన్నాము అనేది ఇంపార్టెంట్. అది చిన్నదా పెద్దదా గొప్పదా లేదా అనేది సెకండరీ. చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అది సెకండరీ. కానీ ఇక్కడ ఏమిటంటే నీకు ఏ పని అప్పగించాడో అది ఆయన దగ్గరే నిర్ణయం ఉంటుంది. నీకు ఏ పని అప్పగించాలో నువ్వు నిర్ణయించుకునేది కాదు. నేను ప్రసంగం చేస్తాను నిర్ణయించేది కాదు, ఆయన నిర్ణయిస్తాడు. నేను వెళ్ళి నువ్వు వెళ్ళి వంట దగ్గర ఉండు, ఆయన నిర్ణయిస్తాడు. ఏదైనా కావచ్చు, పరిచర్య ఆయన నిర్ణయం అంతే. విషయం ఏమిటంటే అనేకులు నిరుత్సాహపడి వెళ్ళిపోతారు, అనేకులు వ్యసనపడి వెళ్ళిపోతారు, అనేకులు ఎదురు తిరిగి వెళ్ళిపోతారు. ఆఫ్టర్ ఈ పని ఎవడు చేస్తాడు అర్థం కాదు, ఈ పనే సేవ సేవ అర్థం కాదు, సేవ అంటే వేరేగా. నువ్వేమనుకున్నావు సేవ కాదు, ఆయన ఏమనుకున్నాడు సేవ. ఆయన చెప్పింది చేయడమే, బాస్ చెప్పింది చేయడం అంతే సేవ, అంతే తప్ప నువ్వు నిర్ణయించుకొని చేసేది అది నీ సేవ, నీ లాభము, నీ స్వార్థము, నీ పేరు, నీ ప్రఖ్యాతి, నీ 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 యొక్క ఆస్తిపాస్తులు, నీ చరిష్మా, నీ కొరకు చేస్తున్నావు. దాన్ని టైటిల్ పెట్టావు దేవుని సేవ, నో ప్రాబ్లం, పెట్టుకో. నీకు ఏం కావాలంటే అది పెట్టుకో. దూతల సేవ లేదా కెరూబుల సేవ ఏదైనా పెట్టుకో, కానీ అది నీ సేవ. ఎందుకని నిన్ను ఎంచుకోలేదు, నీకు అప్పగించలేదు, అలానే నిన్ను నిర్ణయించలేదు, నీవు నిర్ణయించుకొని చేశావు. మీరు అనొచ్చు, అలా చేయొచ్చన్నా, అలా చేసేవాళ్ళు ఉంటారా, అలా జరుగుతుంది సేవ? వన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, వన్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకని మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో యేసుప్రభు అంటాడు ఏమని, ఆ దినమున అనేకులు నన్ను చూచి, అనేకులు, మెజారిటీ పీపుల్, అయ్యా నీ నామమున అద్భుతాలు చేయలేదా, స్వస్థతలు చేయలేదా, విడుదల చేయలేదా, ప్రవచనాలు చెప్పలేదా, అనేకులు అందరూ. దేవుడు ఏమన్నాడు, ప్రభు ఏమన్నాడు? అక్రమము చేయువారులారా, అక్రమము చేయవారులారా, స్వార్థంతో, స్వయముతో, డబ్బుతో, లేకపోతే విచ్చలవిడి రాజకీయ పలుకుబడితో దోచుకోవడానికో లేదా పేరు ప్రఖ్యాతి కోసం అక్రమము చేయవారులారా, వెళ్ళండ్రా మీరు అక్కడ నా దగ్గర నుండి, మీరెవరో ఎన్నడూ ఎరుగను. అద్భుతాలు చేయలేదనలే, సూచక్రియలు చేయలేదనలే, ప్రవచనాలు చెప్పలేదనలే, స్వస్థతలు జరగలేదనలే, అవన్నీ జరిగినాయి వాస్తవమే. కానీ అక్రమము స్వార్థంతో చేశారు సేవ. అక్రమము చేయవారులారా, నేనెన్నడూ మిమ్మల్ని ఎరుగను. వెళ్ళండి సోదరుడే సహోదరి, సేవ ఆయన నిర్ణయిస్తాడు, పని ఆయన నిర్ణయిస్తాడు, అధికారం ఆయన చేతిలో ఉంచుకుంటాడు. ఆయన ఏం చెప్పాడో మనం ఎంపిక మన చేతిలో లేదు, మనం నిర్ణయించుకోవడం కాదు ఎంపిక, ఆయన ఎంపిక చేస్తాడు. ఈ భూ మళ్ళీ చెప్తున్నాను, ఈ భూమి మీద ప్రతిదీ మనం ఎంపికే. ఏ షర్ట్ వాడాలా, ఏ బెల్ట్ వాడాలా, ఎవ్రీథింగ్ నీ ఎంపికే. కానీ సేవ అలాంటిది కాదు. కొద్దిమందే ఆయన ఏం చెప్పాడో తెలుసుకొని ఆయన ఏం చెప్పాడో అది చేస్తారు. ఆ కొద్దిమందే ఆ బహుమానంలో, పరలోకములో పరిశుద్ధుల స్వాస్థ్యములో, తేజోమయ తేజో తేజోవంతుల స్వాస్థ్యములో పాలు పొందుతారు. కాబట్టి ఈ భూమి మీద సంపాదించారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం సంపాదించినట్టు, లేదా కోట్లు సంపాదించారు, అన్ని కొన్నారు, అది చేసి ఇది చేసి అంత బాగానే ఉంది. కానీ స్థిరమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది చెప్పండి పోగొట్టుకుంటారు. సోదరుడ సహోదరి, ఎంపిక మన చేతులు లేదు, ఆయన చెప్పింది చేయడమే. శ్రమలా ఓకే, బాధలా ఓకే, అయ్యా నువ్వేం చేసినా సరే. కాబట్టి పౌలుకు పిలుపు ఆయనే ఇచ్చాడు, ఎంపిక.